రాష్ట్రంలో ఉద్యోగుల విషయాన్ని ఏకంగా సుప్రీంకోర్టు వరకు కూడా తీసుకెళ్లిన వైకాపా. కేవియట్ దాఖలు చేసిన వెలగపూడి రామకృష్ణబాబు. రెండు పిటిషన్లపై నేడు విచారణ. పోస్టల్ బ్యాలెట్ల వ్యవహారంపై సుప్రీంకోర్టుకు అయితే వెళ్ళిపోయారు. పోస్టల్ బ్యాలెట్ల ఓటర్ డిక్లరేషన్కు సంబంధించి ఫామ్ 13Aపై అటెస్టింగ్ అధికారి సంతకం ఉంటే చాలు, ఆయన పేరు, హోదా, అధికారిక ముద్ర లేకపోయినా ఆ ఓటు చెల్లుబాటు అవుతుందంటూ కేంద్ర ఎన్నికల సంఘం మే 30న జారీ చేసిన ఉత్తర్వులపై వైకాపా సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ఆ పార్టీ సుప్రీంకోర్టులోని ఇక్కడ ఎస్ఎల్పి దాఖలు చేసింది. ఎన్నికల సంఘం ఇచ్చిన ఉత్తర్వులను కొట్టేయాలని కోరుతూ ఆ పార్టీ దాఖలు చేసిన రిట్ పిటిషన్పై విచారించిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అధికార పార్టీ వాదనలను తిరస్కరిస్తూ జూన్ 1న తీర్పు ఇచ్చింది. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత అందులో జోక్యం చేసుకోవడానికి వీల్లేదని, పిటిషనర్కు ఏదైనా అభ్యంతరం ఉంటే ఎన్నికల పిటిషన్ దాఖలు చేసుకోవచ్చని స్వేచ్ఛనిస్తూ ఇక్కడ జస్టిస్ మండవ కిరణ్మయి, జస్టిస్ న్యాపతి విజయలతో కూడిన ధర్మాసనం అయితే తేల్చెప్పింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ వైకాపా సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇదే అంశంపై విశాఖ తూర్పు తెదేపా ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు సుప్రీంకోర్టులో కేవియట్ దాఖలు చేశారు. ఈ కేసులో ఏదైనా ఉత్తర్వులు జారీ చేసే ముందు కోర్టు తన వాదనలు కూడా వినాలని కోరుతూ ఆయన పిటిషన్ ఫైల్ చేశారు. ఈ రెండు పిటిషన్లు సోమవారం జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం ముందు అయితే రాబోతున్నాయి అనమాట ఈరోజు. సో మొత్తంగా ఉద్యోగులను ఏకంగా ఢిల్లీ వరకు కూడా లాక్కెళ్ళిందనమాట హైకోర్టుకు కూడా ప్రభుత్వం. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.